ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ చేస్తున్నాను, పూరి సాగు. పూరి సాగుకి కావాల్సినవి ముందుగా ఎర్రగడ్డలు తరిగి పెట్టుకున్నా. అంతకంటే ముందుగా గోధుమ పిండి హాఫ్ కేజీ కలిపి పెట్టుకున్నా. హాఫ్ కేజీకి 15 పూరీలు అవుతాయి. పూరి సాగు ముందుగా పూరీలోకి సాగు తయారు చేస్తున్నాను. సాగుకు కావాల్సిన పదార్థాలు ఎర్రగడ్డలు, ఉర్లగడ్డ, టమోటా, కొద్దిగా శనగపిండి, పచ్చిమిర్చి కట్ చేసేసుకోవచ్చు, కానీ నేను మిక్సీ పట్టి వేసుకున్నాను. సాగు అంటే ఏమో అనుకోద్దండి, బొంబాయి చట్నీ అని కూడా అంటారు. ఇది పూరీలోకి సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు తయారు చేస్తాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి, చిన్న గిన్నె తక్కువ కాబట్టి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కింది. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు కొద్దిగా ఎక్కువే వేయాలి. కొద్దిగా పసుపు వేయాలి కలర్ కోసం. ఎర్రగడ్డలు ఎక్కువగా వేయాల్సిన పని లేదు, పచ్చివాసన పోతే చాలు. ఆ తర్వాత కట్ చేసుకున్న టమోటా, కట్ చేసుకున్న ఉర్లగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కారం కొద్దిగా వేసుకోవాలి. బయట వర్షం వస్తుంది కదా, కొద్దిగా కారం ఎక్కువే వేసుకుని తింటే బాగుంటుంది సాగులేకి. పచ్చికారం కాస్త పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా, ఉర్లగడ్డ వేసేయాలి. వేసి ఇవన్నీ ఈ తాలింపులో బాగా మెత్తబడాలి. మెత్తబడే వరకు వదిలేయాలి. స్టవ్ సిమ్లో పెట్టు, ఇలా మూత పెట్టి 5 నిమిషాలు వదిలేయాలి, మెత్తబడతాయి. ఈలోపు పూరికి ఉండలు చేసి పెట్టుకొని పూరి దిక్కేసుకోవాలి, అవి మెత్తబడేలోపు. ఈలోపు పూరి దిక్కుందాము. ఇవి మగ్గుతున్నాయి. ఇప్పుడు ఇవి ఉడకాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కొద్దిగా బాగా మెత్తగా ఉడకాల. ఇప్పుడు 2 స్పూన్ల శనగపిండిలోకి కొద్దిగా వాటర్ వేసుకొని కలబెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలిపెట్టుకొని దీంట్లోకి వేసేసుకోవాలి. దీంతోపాటు కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్, మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని పోసుకోవాలి. కొద్దిగా ఎక్కువే వేయాలి, చిక్కబడుతుంది లేటుగా. కొద్దిగా సాల్ట్, అప్పుడే పచ్చిమిర్చి పేస్ట్లోకి వేసినాము. కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం ఉడకల్లా. ఇది ఉడుకుతా ఉంటుంది. ఇప్పుడు పూరి తిక్కి పెట్టుకున్నాము. స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ పోసుకొని వేడెక్కనివ్వాలి. ఇది శనగపిండి వేసినాక అడుగు అంటుతుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా తిప్పుకోవాలి గరిటెతో. ఇప్పుడు పెనం వేడెక్కింది, పూరికి ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కింది, పూరి వేసుకొని చిన్నగా ఉడుకుతుంది సాగు. వావ్, పొంగింది పూరి.
పూరీలు అయినాయి, సాగు కూడా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని అంతే, ఎంతో టేస్టీగా ఉండే పూరి సాగు రెడీ. ఇట్లా అద్దుకొని వేడి వేడి పూరి వేడి వేడి సాగు తింటే సూపర్ టేస్ట్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వర్షాకాలము పూరి సాగు, పూరి సాగు అంటే బొంబాయి చట్నీ తయారు చేసినాను చూడండి ఎట్లుందో, టేస్ట్ చెప్పండి.